సీక్వెల్స్, పీరియాడిక్ సినిమాలు, ఇలా సినిమా ఇండస్ట్రీలో ఏ సినిమాను టచ్ చేసినా ఎక్కడో ఓ లింక్ ఉంటుంది. లింకులు అక్కడెక్కడో ఎందుకు? ఒకే కెప్టెన్ క్రియేట్ చేసిన క్యారెక్టర్ల మధ్య ఉంటే ఎలా ఉంటుంది? ఆ కాన్సెప్టే ఇప్పుడు యూనివర్స్ పేరుతో పాపులర్ అయింది. ఆల్రెడీ లోకేష్ యూనివర్స్ మన దగ్గర ట్రెమెండస్ రిసెప్షన్ అందుకుంది. మరి ఆయన బాటలో నడిచే సౌత్ కెప్టెన్లు ఎవరు?
లోకేష్ కనగరాజ్ సినిమా వస్తుందంటే ఆ సినిమా కాన్సెప్ట్ ఏంటని ఆరా తీయడం కన్నా ఆయన క్రియేట్ చేసిన యూనివర్స్ నుంచి ఏ ఏ పాత్రలు ఇందులో కనిపిస్తాయని ఆతృతగా వెయిట్ చేస్తున్న వారే ఎక్కువగా ఉన్నారు. ఖైదీ రెఫరెన్స్ విక్రమ్లో వస్తే గూస్ బంప్స్ వచ్చాయి ఆడియన్స్కి. అలాగే లియో చూసిన వారు కూడా ఖైదీ, విక్రమ్ క్యారెక్టర్లను పోల్చి చూసుకుని వండరయ్యారు. లోకేష్ లాగే ఫ్యాన్స్కి స్వీట్ సర్ప్రైజ్ ఇవ్వాలని తాను కూడా ఎప్పుడో అనుకున్నట్టు చెప్పారు హరి. అయితే సింగం సిరీస్లో అది మిస్ అయిందన్నారు. సింగం 3 సినిమా చేసినప్పుడు క్లైమాక్స్లో ఎయిర్పోర్ట్ సీన్లో సామి క్యారెక్టర్ని తీసుకురావాలని ప్రయత్నించారట. అయితే అప్పుడు సామి హీరో విక్రమ్ కాల్ షీట్లు దొరక్కపోవడంతో కుదరలేదని చెప్పారు కెప్టెన్ హరి. ఎప్పటికైనా ఆ రెండు క్యారెక్టర్లతో ఓ సూపర్ కాప్ యూనివర్స్ని క్రియేట్ చెయ్యాలి అన్నది ఆయన డ్రీమ్. మరి అర్జున్ రెడ్డిని, కబీర్ సింగ్ని, యానిమల్ హీరోని స్పిరిట్లో ఏమైనా చూపించారా సందీప్ రెడ్డి వంగ? ఈ ప్రశ్నను ఆయన ముందుంచితే ఇప్పటికైతే అలాంటి ఐడియానే లేదనేశారు. What about Prashanth Neel? సలార్లోనే రాఖీబాయ్ను కూడా ఇంక్లూడ్ చేస్తారని ఆడియన్స్ ఇష్టంగా ఎదురుచూశారు. అలాంటిదేమైనా ఉంటే తాను చెప్తానని ప్రామిస్ చేశారు ప్రశాంత్. మరి ఆ ప్రామిస్ని కేజీఎఫ్ 3లో గాని సలార్ 2లో గానీ నిలబెట్టుకుంటారా? ఇప్పుడు ప్రశాంత్ ఫ్యాన్స్లో క్యూరియాసిటీని క్రియేట్ చేస్తోన్న టాపిక్ ఇదే. కెప్టెన్ల యూనివర్సులు సెట్స్ మీదకొస్తే మల్టీస్టారర్ సినిమాల హవా మరోసారి మన దగ్గర ఊపందుకుంటుంది. సరికొత్త కాంబినేషన్లతో స్క్రీన్ కలర్ఫుల్గా కనిపించడం ఖాయం.